భగవద్గీత అంటే కర్తవ్య బోధ, అది మతం కాదు, జ్ఞానము. మతం అంటే అభిప్రాయం మాత్రమే. ఆ అభిప్రాయం ఒక వర్గానికి చెందింది మాత్రమే. ఎవడి అభిప్రాయం అయితే సార్వజనీనం అవుతుందో వర్గాల్ని, దేశాల్ని, కంచెల్ని తెగ్గొట్టుకుని దాటుకుని ప్రపంచానికి వెళ్ళిపోయి అక్కడ సుస్థిరంగా భలే చెప్పాడు రా, నా కోసమే చెప్పాడు అని అనుకునేంత స్థాయిలో స్ఫూర్తినిస్తుందో అది HINDUISM.
ఎక్సలెంట్.
అది HINDUISM. అది essence of Hinduism is Bhagavad Gita. మనం ఏదో అర్థం కావడం కోసం HINDUISM అంటున్నాం కానీ దీనికి హిందూ అనే పదం మనకి ఎక్కడా లేదు.
అవును.
మీరు పురాణాలు కానీ, ఇతిహాసాలు కానీ, చరిత్రలు కానీ, రామాయణ భారతాల్లో కానీ హిందూ అనే పదం ఎక్కడా లేదు. ఇది సింధు నది పరివాహక, ఇది చరిత్రలోంచి వచ్చిన పదం అది. కానీ మనది సనాతన ధర్మం. మతం అంటే వర్గానికి చెందింది, ధర్మం అంటే సార్వజనీనమైనది. మనది ధర్మం, మనది మతం కాదు. వాళ్ళ నుంచి వాళ్ళ తాకిడి తట్టుకోవడానికి మనం కూడా ఒక మనది కూడా హిందూ మతమే, మనది కూడా ఒక మతమే, దానికి రిలీజియన్ అని అండర్లైన్ చేసి అమాయకంగా మంది కూడా మతమే అని మనం ప్రకటించుకోకపోతే మన ఉనికికి ప్రమాదం ఏర్పడుతుందనే ఇన్సెక్యూరిటీ మైండ్తో మనం పెట్టుకుంది రిలీజియన్ అంటే మాదే రిలీజియన్ అని అనేసి తల ఊపేస్తాం. చిచి, రిలీజియన్ అంటే అది మతం అని అర్థం. మతానికో దరిద్రం ఉంది, మతానికో జాడ్యం ఉంది.
ఓకే. ఓకే.
అదేంటంటే నువ్వు వేరు నేను వేరు అని చెప్పటం అంతే కదా. నువ్వు వేరు నేను వేరు అని ట్రీట్ చేయటం అనేది మతం.
మతం.
మనమందరము ఒక్కటే, మనందరికీ ఒక్కడే అనేది ధర్మం. వాడికి పేరు లేదు. అందుకనే భగవద్గీతలో కృష్ణ ఉవాచ అని ఉండదు, భగవాన్ ఉవాచ అని ఉంటుంది.
భగవాన్ వాచ అని.
వాడిని ఏ పేరుతోనే పెట్టుకో. ఎంత లిబర్టీ ఉన్న దేశం, ఎంత లిబర్టీ ఉన్న జ్ఞానం ఇది. జ్ఞానం అంటాం దీన్ని. వాళ్ళేమో కొట్టుకుంటున్నారు ఇంగ్లీష్లో, అది నాలెడ్జ్ అనాలా విజ్డమ్ అనాలా తెలియక. సో అస్పష్టమైన భాషలో ప్రపంచం అంతా కొట్టుకుంటోంది. ఆధ్యాత్మికత అంటే ఏమిటో తెలియక. దానికి ప్రపంచానికి ఒక స్పష్టత, ఒక క్లారిటీ ఇచ్చిన దేశం ఖచ్చితంగా భారతదేశం.